ఇక మా మిన్ను చూడుల్లి కడపలు కడుగుతాండు. ఏం చేస్తాను మిన్ను? కడప కడుగుతానవా? మరి బొట్లు? ఆ? కడపలు కడుగుడు, గోడలు కడుగుడు ఇదే పనా నీకు? మంచిగా ఆడు, మంచిగా ఆడు.
యాపిల్, ఒక యాపిల్, అమ్మ, ఒక యాపిల్ అమ్మే.
ఇంద్ర మబ్బు, వామ్మో.
మొత్తం బిల్డింగ్లు బిల్డింగ్లే కట్టిండు. అన్నం తింటానా? తిను తిను. అయ్యా, ఇంతగా.
మబ్బు వచ్చింది, ఘోరంగా వచ్చింది. అటు వర్షం పడుతుందో పడదో తెలియదు.
కోతి అక్క ఉన్నదా?
<laughs> ఇల్లు ఎక్కింది కోతి, ఏమో తింటాందిరా. ఆ. కోతి మిన్ను, అగో నువ్వు అన్నం తినాలి. కోతి అగో ఎట్లా వస్తున్నది చూడు. ఏ మంకీ, మొక్కజొన్న కంకి తింటాను. అగో పడతారు. అది.
వర్షం, మబ్బు, ఆకాశం బాగా వస్తుంది. వర్షం బ్రహ్మాండంగా పడుతుంది. కరువు ప్రాంతం ఏర్పడుతుంది. నీళ్ళు లేక అవగోలిస్తున్నాం మేము. మాకు వర్షాలు లేవు, ఏమి లేవు. ఇక ఇప్పుడే ఇంత మబ్బు వచ్చింది కానీ మరి అది పడుతుందో ఏం చేస్తుందో తెలియదు. అది కథ.
కడియం శ్రీహరి నీళ్ళు తెస్తానని టీఆర్ఎస్లో గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు లంజా కొడుకు. వాడి పెళ్ళాం మూలమై అక్కడ కాలువ ఓపెన్ చేస్తానని చేయకపా మా బోర్లా నిండిపోయినాయి, మా బావులు ఎండిపోయినాయి, నీళ్లు లేవు మాకు. మేము అవ్వనిస్తాము, నార్లు పోసుకోలేదు. మా పరిస్థితి గిట్లున్నది ఎట్లా? ఇది మా పరిస్థితి. వర్షం పడుతుందని వర్షానికి చూస్తాను, దేవునికి ప్రార్థన చేస్తాను. దానివల్ల మేము అఘోరమైన నీళ్లు లేక తపిస్తాను. కాలువలు వస్తాయని వస్తలేవు. ఓటు వేయమని అంటాను. ఓటు ఏది వేసినాక వాడు ఇలా గెలవంగానే అలా దుంకుతాడు లంజా కొడుకు. నీళ్ళు తెస్తానని తేకపాయ్.
ఆవ్, ఎట్లా పోతానే చూడు మేఘాలు. ఎన్ని రోజులు అవుతుంది వర్షం పోయి?
వర్షం పోయి దగ్గర ఎన్ని 10 నెలలు, 10 నెలల వర్షం లేక, వర్షాలు లేక 10 నెలల మాకు మస్తు మస్తు తిప్పలు అవుతుంది. బావులు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి. నీళ్ళు లేక మేము అల్గోరిస్తాము.
ఇప్పుడు సంతోషం అవుతుంది కదా, కదా అనే? ఇప్పుడు సంతోషం అవుతుందా?
మీరు మబ్బులు చూసాక పానం వచ్చింది. ఏం చేస్తామో, పడుతుందో పడదో భగవంతునికి ఎరక.
అవును, 4:30కే మబ్బులు. వర్షాకాలం పొద్దే గిట్లా. అవును, 4:30కే మబ్బులు. వర్షాకాలం పొద్దే గిట్లా.
మేకలు కొట్టుకురా పారారు.
సాయంత్రం 4 గంటలకే మొత్తం చీకటి అయిపోయింది. మబ్బులు నల్లగా అయిపోయి వర్షం బాగా పడ్డది. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 4:30కే ఎంత చీకటి అయిందిరా, ఘోరంగా చీకటి అయింది. అదే, 4:30నే అవుతుంది.